Hi friends, welcome to our channel. ఈరోజు మీకైతే మంచి అప్డేట్ తీసుకొచ్చాను. మన ఏపీపీఎస్సి నుంచి అయితే గ్రూప్ టూ రిజల్ట్స్ అయితే రిలీజ్ అయినాయి. ఇది మెయిన్స్ ఎప్పుడు అనే దాన్ని కూడా మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు ఫలితాలు అయితే విడుదల చేశారు అధికారులు. ఎలాంటి హడావిడి లేకుండా నేరుగా వెబ్సైట్లో అయితే రిజల్ట్స్ ఉంచారు. అయితే వన్ is to hundred నిష్పత్తిలో అయితే అభ్యర్థులను మెయిన్స్కి ఎంపిక చేశారు. జూలై ఇరవై ఎనిమిదిన అయితే గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష జరుగుతుంది. కావున అధికారిక ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన appsc group two prelims పరీక్ష జరిగింది. ఆ తర్వాత ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. దీనికి ఎన్నికలకు గ్రూప్ టూ నియామక ప్రక్రియకు ఎలాంటి సంబంధం లేదని అధికారులు అయితే ఇదివరకే స్పష్టం చేశారు. అది మనం చూసినాము. ఈ రోజు ఫలితాలు అయితే విడుదల చేశారు. మీరు ఇప్పటివరకు రాసి ఉంటే గ్రూప్ టూ ఎగ్జామ్ వెంటనే మీరైతే డిస్క్రిప్షన్లో ఉంచినటువంటి లింక్ని అయితే ఓపెన్ చేసుకుని వెంటనే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా క్వాలిఫై అయిన వారి లిస్ట్తో ఒక పీడిఎఫ్ ఫైల్ అప్లోడ్ చేశారు. ఈ లిస్ట్ అయితే పీడిఎఫ్ కూడా వెబ్సైట్లో నేను ఉంచుతున్నాను, మీరు వెంటనే చూసుకోండి. అదేవిధంగా పరీక్ష రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల ఎనభై మూడు వేల మంది రాయగా దరఖాస్తు చేసుకో నాలుగు లక్షల అరవై మూడు మంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారు. నాలుగు లక్షల నాలుగు వేల మంది అయితే పరీక్షకు హాజరైనారు. ప్రిలిమినరీ పరీక్షకు ఎనభై ఏడు శాతం మంది హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ ఇరవై నాలుగు జిల్లాల్లో పదమూడు వందల ఇరవై ఏడు కేంద్రాలలో అయితే ఈ ఎగ్జామ్ జరిగింది. దీనిలో భాగంగా అయితే సోషల్ మీడియా పోస్టింగ్లు పెట్టారు. వాస్తవానికి వన్ is to fifty నిష్పత్తిలో మెయిన్స్కి అభ్యర్థులను ఎంపిక చేయాల్సి ఉన్న పరీక్ష పేపర్ కఠినంగా ఉండడంతో వన్ is to hundred నిష్పత్తిలో అయితే అభ్యర్థులను ఎంపిక చేశారు. జూలై ఇరవై ఎనిమిదిన అయితే మెయిన్స్ ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అయితే సిద్ధంగా ఉండండి. పరీక్షకు కూడా తగినంత సమయం ఇచ్చారు. ఎన్నికల హడావిడి మే పదమూడుతో పూర్తవుతుంది. ఆ తర్వాత జూన్ నాలుగున ఫలితాలు వస్తాయి. కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత దాదాపు రెండు నెలలకు జూలై ఇరవై ఎనిమిదిన మెయిన్స్ పరీక్ష జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పటివరకు గ్రూప్ ఎగ్జామ్స్ ఇంకా సీరియస్గా తీసుకోకపోతే మటుకు మెయిన్స్కి అయితే గట్టిగా చదవండి. ఎందుకంటే ఇప్పుడే వన్ is hundred నిష్పత్తిలో ఉందంటే చూడండి మీరు ఎంతమంది ఉన్నారో మీకు పోటీగా. కాబట్టి మీరు ఈసారి గ్రూప్ టూ ఎగ్జామ్ కొట్టాలి అంటే మనకు కంపల్సరీ అయితే గట్టిగా చదవాలి. కాబట్టి వెంటనే మీరైతే ఫ్రీ కోచింగ్ సెంటర్స్ని సందర్శించి వెంటనే ఇక కోచింగ్ అయితే మొదలు పెట్టుకోండి. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం, జాబ్స్ నోటిఫికేషన్ కోసం అయితే మా ఛానల్ వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please watch our channel. Thank you thank you for subscri subscribing our channel.